నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. సోషల్ మీడియా అనే కాదు, ఏ వేదికపై నుంచైనా మర్యాదగా మాట్లాడితేనే గౌరవం ఉంటుంది ఎవరికైనా. మర్యాద తప్పి నోరు జారితే తాత్కాలికంగా ఏమి కాకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు ఫలితం అనుభవించాల్సి ఉంటుంది. అదేదో అంటారు చూడే, కర్మ అనుభవించక తప్పదని. అది ఎవరి విషయంలో అయినా వర్తించది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు సోషల్ మీడియా కార్యకర్తలు ముఖ్యంగా ఎన్ని చోట్ల ఎన్ని రకాలుగా కేసులు ఎదుర్కొంటున్నారో మనకందరికీ తెలుసు కదా. ఈ ఊర్లో ఒక కేసు, ఆ ఊర్లో ఒక కేసు, ఇటు ఊరూరునా కేసు. వాళ్ళను రాష్ట్ర వ్యాప్తంగా తిప్పుతాండారు. ఒక్కొక్క చోట 10 రోజులు జైల్లో ఉంటున్నారు. మళ్ళా పోలీసులతో దెబ్బలు, థర్డ్ డిగ్రీ ప్రయోగాలు, ఇవన్నీ మనము ఇప్పుడు చూస్తున్నాం కల్లారా. అయినప్పటికీ కొందరికి తెలివి రాలే. అధికారం శాశ్వతం కాదు అనే సంగతిని నేనైనా ఎవరైనా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సీమరాజా అనే వ్యక్తి పైన నిన్న ambatirambabu ఒక హెచ్చరిక చేసినాడు. సీమరాజా, నిన్ను వదిలిపెట్టము, చట్టపరంగా నీపైన చర్యలు తీసుకునేంత వరకు మేము పోరాడతాము అని మాజీ మంత్రి గారు చెప్పినారు. మా మనోభావాలు దెబ్బతింటున్నాయి నీ చేష్టల వల్ల అని ambatirambabu గారు అన్నారు. ambatirambabu గారు మీడియా ముందు కాబట్టి అంత గౌరవంగా మాట్లాడినాడు. కానీ వాళ్ళు ఎంత కసితో ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. సీమరాజా అధికారం వైసీపీది ఉన్నప్పుడు కూడా ఇట్లనే జగన్మోహన్ రెడ్డి గారి పైన, అట్లనే వాళ్ళ కుటుంబ సభ్యులపైన, ఆ పార్టీ నాయకులకు సంబంధించిన వారిపైన కొన్ని అభ్యంతరకర కామెంట్స్ అయితే చేసినాడు. ఎందుకో అప్పుడు అధికారం చివరిలోనో ఏమో ఉండడం వలన పెద్దగా అతన్ని పట్టించుకోలే. కానీ ఇప్పుడు వైసీపీ ప్రత్యేకంగా అతనిపైన దృష్టి పెట్టిందనే విషయము మనకు అంబటి కామెంట్స్ ద్వారా అర్థమవుతుంది. ఎవరికి హితవు చెప్పాల్సిన అవసరం లే, ఎందుకంటే ఎవరు వినరు, చెప్పాల్సిన అవసరం కూడా లేదని ఎందుకంటున్నా అంటే ఎవరు ఎవరి మాట వినే పరిస్థితి ఈ సమాజంలో లేదు. ఒకటైతే నిజం, ప్రస్తుతము వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను చూసి కూడా గుణపాఠం నేర్చుకోకుండా ప్రత్యర్థులు మెలిగితే మాత్రం రానున్న రోజుల్లో ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అధికారం ఏమీ శాశ్వతం కాదు. 5 ఏళ్ళు ఇల్లుంటే మరో 5 ఏళ్ళు ఇంకొక పార్టీ ఉంటుంది.
2029లో కూటమి మళ్ళా అధికారంలోకి వస్తుందనే గ్యారెంటీ అయితే ఏం లేదు. ఎవరన్నా రాయించినారా గ్యారెంటీ పత్రం? ప్రజలు ఏమన్నా రాయించినారా 10 ఏళ్ళు మీరే అని? రాయించలేదు కదా. 5 ఏళ్ళకు ఒకసారి ఎలక్షన్లు వచ్చేది. ఒకటైతే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం సీమరాజాకు ఉంది. ఏంటంటే 2029లో అధికార మార్పిడి జరిగితే మాత్రం సీమరాజా అనే అతనికి కాళ్ళు చేతులు మక్కలు ఇరగ్గొడతారనేది వైసీపీ నాయకుల కామెంట్స్ను వింటే ఎవరికైనా అర్థమవుతుంది అనే చర్చకు తెరలేసింది. మనము సీమరాజాను ఎట్లా ఉండాలనో చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు అన్ని తెలివితేటలు ఉన్న సీమరాజాకు ఒకవేళ అధికారం మారితే ఏమవుతుందో తెలియనంత అమాయకుడా? అన్నీ ఆలోచించే ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధపడే ఆయన మాట్లాడుతూ ఉంటాడు. కానీ మనకంటూ ఒక కుటుంబం, భార్య, పిల్లలు, మనల్ని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు అని గుర్తుపెట్టుకోవాలి. ఇదే సందర్భంలో మనము జైల్లో ఉన్నప్పుడో, మనల్ని పోలీసులో ఇంకొకరు చిత్త కొట్టేటప్పుడో ఎవరి కోసమైతే మనం మాట్లాడుతున్నామో వాళ్ళెవరు ఆ దరిదాపుల్లో కూడా రారు. ఎందుకు రారు అంటే ఆ పరిస్థితిలో వాళ్ళకే దిక్కుండదు కాబట్టి. అందుకాబట్టి సీమరాజా కావచ్చు, ఇంకొక రాజా కావచ్చు, కాంత నోరు అదుపులో పెట్టుకొని ఉంటే వాళ్ళకే మంచిది అని వైసీపీ నాయకులు చేస్తున్న హెచ్చరికలను విస్మరించకూడదు.